విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో పనిచేసి కొద్ది రోజుల క్రితం పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులు మనతో ఉన్నారు. ఒకరు వి రాంబాబు గారు అయితే మరొకరు అప్పారావు గారు. అసలు రిటైర్మెంట్ అసలు వీరు ఎప్పుడు విధుల్లో జాయిన్ అయ్యారు, రిటైర్మెంట్ తర్వాత వీరి జీవనం ఎలా ఉండబోతుందని చెప్పనేసి ఇద్దరికీ కూడా మనం కామన్గా కొన్ని ప్రశ్నలు అడగడం జరుగుతుంది. వారు కూడా సమాధానం చెప్తారు, ఒకసారి చూద్దాం. సార్, ఒకసారి మీ పూర్తి పేరండి?
నా పూర్తి పేరు ఊడుగుల రాంబాబు.
ఓకే ఓకే
నేను బిఏ వరకు చదువుకున్నాను. పోర్ట్లో 1989 జనవరి 24th join అయ్యాను యాజ్ ఏ క్లర్క్.
ఓకే okay okay right sir, అలా ఉంచండి.
మా
మీ పూర్తి పేరు సార్?
నా పేరు యు అప్పారావు. నేను టీఎం రైల్వేస్లో 91 మార్చి 5న జాయిన్ అయ్యానండి. నేను పూర్తిగా 33 సంవత్సరాలు 9 మాసాలు సర్వీస్ చేశాను.
ఓకే
నాకు ముగ్గురు కుమార్తెలు, భార్య. ఈ ముగ్గురు కుమార్తెలను బాగా చదివించుకున్నాను, మంచి ప్రయోజకులు చేసుకున్నాను. నేను సెక్షన్లో పనిచేసినంతకాలం ఆరోగ్యంతో ఐశ్వర్యంతో పనిచేశాను.
ఓకే
ఎటువంటి ఇబ్బందులు పడలేదు.
ఓకే
ఇకపై కూడా మిగతా జీవితం కూడా నేను రిటైర్ అయిపోయినా కూడా సంతోషంగా జీవిస్తానని నమ్మకం నా కుటుంబం ద్వారా, నా పిల్లల ద్వారా నేను పొందగలిగాను. అలాగే ముందుకెళ్తాను.
okay sir. Okay sir, అంటే ఇంకోటి మీ అంటే మీ మొత్తం అంతకాలం సర్వీస్ మీకు పూర్తయింది?
33 సంవత్సరాలు 9 మాసాలు కంప్లీట్ చేశానండి.
ఓకేనండి. ఈ 33 సంవత్సరాలు 9 మాసాల్లోని మీకు బాగా గుర్తుండిపోయే సంఘటన ఏమైనా ఉందా?
బాగా గుర్తున్న సర్వీస్లో మేము ఎప్పుడూ ఇబ్బంది పడలేదండి. ప్రతిరోజు కూడా మాకు గోల్డెన్ డే కింద లెక్క. ఏ రోజు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. చక్కగా చేసుకొచ్చాం. అదే మాకు ఎవ్రీడే కూడా హ్యాపీ డే.
సార్, అదే ప్రశ్న మీకు మీ మీ అంటే మీ మీ డ్యూటీలోని బాగా మెమరబుల్ సందర్భం ఏమైనా?
మెమరబుల్ సందర్భం అంటే ఒక రకంగా మెమరబుల్ అనొచ్చు, లేదంటే కొంచెం చిన్న సాడ్ అనొచ్చు. హుదూద్ టైంలో మాత్రం మేము నైట్ డ్యూటీలో ఉండేటప్పుడు మాత్రం మాకు చాలా ఒక భయంకరమైన హుదూద్ అంటే తెలుసు కదా, దాని ప్రభావం మా మీద చాలా చూపెట్టింది.
అవునండి.
మేము ఇక్కడ మేము చూస్తుండగానే నైట్ డ్యూటీలో ఉంటుండగానే చెట్లు కూలిపోవడం ఇవన్నీ మేము చూస్తుండగానే జరిగాయి. అది మాత్రం మాకు ఒక మెమరబుల్ అనండి, ఇంకేదైనా అనండి, అది మాకు మర్చిపోలేను అది.
ఓకే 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 సార్, మీరు చెప్పండి, రిటైర్మెంట్ తర్వాత మీ తదుపరి జీవితం ఎలా ఉండబోతోంది?
రిటైర్మెంట్ అయిన తర్వాత మేము హ్యాపీగా ఉంటాను సార్. నాకు ఇబ్బంది లేదు. నాకు ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది, కుటుంబం సర్కిల్ ఉంది. సిటీలో పుట్టి పెరగడం వల్ల చుట్టూ మా మనుషులే ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని ఆదరించేవారు, గౌరవించే వాళ్ళు ఉన్నారు. ఉన్నంతలో మేము కొద్దిగా ఏదో యోగా లాంటిది, ఎక్సర్సైజ్ లాంటివి చేసి ఆరోగ్యం కాపాడుకుంటూ మేము ముందుకు వెళ్తాము. మిగతా జీవితం మీద మాకైతే బెంగేమీ లేదు.
ఓకే
నా పిల్లలు ఎదుగున్నారు కాబట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తారు, ఆదరిస్తారు నమ్మకంతో, ధైర్యంతో ముందుకు జీవిస్తూ వెళ్తాను.
ఓకే, మీ టార్గెట్ ఎలా ఉండబోతుంది మీ Future plan?
<clears throat> నాది టార్గెట్ ఏం లేదండి. నేను హ్యాపీగా ఉంటాను, జాలీగా ఎంజాయ్ చేస్తాను. ఇంక ఎటువంటి ఏ రకమైన పనులు చేయవలసిన అవసరం లేదు నాకు. నాకు ఒక కొడుకున్నాడు, వాడి పేరు సంగం.
ఓకే.
అతను అమెజాన్లో వర్క్ చేస్తున్నాడు. ఫుల్ సెటిల్డ్ అండి. మంచి ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అందరితోటి నేను కలిసిమెలిసి ఉంటాను. చాలా హ్యాపీ అండి, no problem.
Okay, right sir. ఫైనల్గా ఇద్దరికి కూడా చివరి ప్రశ్న, మీరు పనిచేసినటువంటి పోర్ట్ ట్రస్ట్ కోసం మీ అభిప్రాయం చెప్పండి ఫైనల్గా.
పోర్ట్ ట్రస్ట్ నాకు చాలా ఇచ్చిందండి. పోర్ట్ ట్రస్ట్కి నేనేం ఇచ్చానో నాకు తెలియదు, కానీ పోర్ట్ ట్రస్ట్ మాత్రం నాకు చాలా ఇచ్చింది. నాకు శాలరీ కానీ అన్నీ కానీ సంతృప్తికరంగా నేను ఆస్తుపాస్తులు సంపాదించుకోవడంలోనూ మాకు వచ్చిన పీస్ రేట్లు అయితే ఏంటి, ఓటీలు అయితే ఏంటి, అవి మాకు ఎదగడానికి మంచి ఊతనిచ్చాయండి.
రైట్ సార్, మీరు చెప్పండి, మీకు ఎంతకాలం అన్నపెట్టిన సంస్థ కోసం మీరు చెప్పండి.
నా పోర్ట్ ట్రస్ట్ సంస్థ ద్వారా నేను 33 సంవత్సరాల 9 మాసాలు కూడా ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది పడలేదు. నాకు ఏ రకమైన ఆటంకం కలగలేదు. అలాగే మేము వర్క్లో కూడా 9-10 గంటలు ఆపరేటింగ్ వర్క్లో బిజీగా ఉన్న మా తాలూకు వర్క్ని ఎప్రిషియేట్ చేసేవారు మా అధికారులు కూడా. మా అధికారులు ఎల్లవెల్లా మాకు అందుబాటులో ఉంటూ మా తాలూకు వర్క్ని అబ్జర్వ్ చేస్తూ మమ్మల్ని గమనిస్తూ ఉండేవారు. అటువంటి అధికారులు కూడా మా అదృష్టం, మాకు ఎప్పుడూ వాళ్ళ ఆటంకం కలిగించలేదు.
ఓకే.
అలాగే మాకు ఏదైనా ఇబ్బంది అయినా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించేవారు. అలాంటి ఆ సంస్థకు మేము ఎప్పుడూ కూడా ఒక గంట అరగంట ఎక్స్ట్రా పనిచేసి వెళ్ళేవాళ్ళం, చేసేవాళ్ళం. మాకు అధికారులు కూడా మాకు ట్రాఫిక్ మేనేజర్ గారు మొన్నటి వరకు దత్తరాజు గారు ఉన్నారు, ఈరోజు ఇన్ఛార్జిగా యాజీ గారని ఉన్నారు. అధికారులు ఎవరైనా మేము అందరికీ మాకు వెల్విషర్లు, మమ్మల్ని కాపాడే వ్యక్తులు, మమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులు. వాళ్ళ నమ్మకం వమ్ము చేయకుండా ఈ రోజు వరకు మేము పని చేసుకొస్తూ మా సర్వీస్ కంప్లీట్ చేసాం.
Okay
మాకు పోర్టు వల్ల లాభం తప్ప నష్టం ఏ రోజు జరగలేదు.
okay, right right sir, చెప్పండి సార్.
మా పోర్ట్ రైల్వేస్ అంటే నిజంగా వీళ్ళు కష్టపడినంత కష్టం ఇండియన్ రైల్వేస్ వాళ్ళు కూడా కష్టపడలేరు.
ఓకే.
అంత దారుణంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మా బ్రాంచ్ ట్రైన్స్ బ్రాంచ్ అని ఉంది మాకు. మాకు ఇంకా మరి ఇక్కడ ఒక అన్నిటికంటే వేరేగా మా పీస్ రేట్ అని మాకు వర్క్ ఉంటుంది. ఇక్కడికి వర్క్ ఒక 5,000 అలా పీస్ రేట్ వస్తుంది మాకు మా పనిని బట్టి.
ఓకే.
ఈ పోర్టులో ఎవరైనా ఈ పీస్ రేట్ కోసం వచ్చి ఆశపడి ఇక్కడికి వచ్చినా సరే ఒక నెల రోజుల్లో మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు, ఈ పని చేయలేమని అని చెప్పి.
ఓకే.
అంత దారుణంగా ఉంటుంది. కానీ అది చాలా మాకు ఈజీ అయిపోయింది. మేము తేవడమే ఇందులో జాయిన్ అవ్వడం వలన మాకు ఇంకా ఒక కష్టమే తప్పితే ఇంకా మాకు సుఖం గురించి మాకు బెంగలేదు.
ఇలా బాధ్యతగా పనిచేసుకుంటూ వెళ్ళారు.
బాధ్యతగా పనిచేసుకున్నాం మేమందరం.
ఓకే, రైట్. ఇది పదవీ విరమణ చేసినటువంటి ఇద్దరు ఉద్యోగులు, రాంబాబు గారు కావచ్చు లేదా అప్పారావు గారు కావచ్చు, వాళ్ళు ఉద్యోగాన్ని చాలా బాధ్యతగా నిర్వర్తించారు. కష్టమైనప్పటికీ కూడా ఆ కష్టాన్ని మైమరిపచ్చే విధంగా తాము ఇతర ఉద్యోగులు సహాయ సహకారాలతో పనిచేస్తారు. ఇక మరొక ముఖ్యమైన విషయం మనం అడిగిన ముఖ్యమైన సందర్భాలు ఏంటంటే, అప్పారావు గారు తనకు ప్రతి సందర్భం కూడా తనకు ముఖ్యమైనదే విలువైందని అన్నారు. ఇక రాంబాబు గారు అయితే హుదూద్ సమయంలో చదువు సమయంలో అది ఈవెన్ మెమరీస్ అంటే జ్ఞాపకాలు, అది మంచి కావచ్చు లేదా చెడ్డ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆ సమయంలో తాము పనిచేయడం ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. ఏదైనప్పటికీ కూడా వీరి తాలూకా పదవీ విరమణ తర్వాత వీరి జీవితం సంతృప్తికరంగా, ఆనందకరంగా, ముఖ్యంగా ఆరోగ్యకరంగా సాగాలని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ సమీర్తో కలిసి Jagadish Kumar, JK News Nava Bharat, Visakhapatnam. Wish you all the best sir.
Thank you, thank you.
Thank you గురుగారు.
Right sir. అంటే ఇప్పటిదాకా మీరు బాగా సర్వీస్ చేసినందుకు కంగ్రాచులేషన్స్. ఇకపైన భవిష్యత్తు కోసం all the best.
Thank you sir.